బుల్లితెరపై ప్రసారం అవుతూ ఉంటాయి ఎన్నో షోస్. అయితే కొన్ని షోస్ చూస్తూ ఉంటే కొన్ని కనెక్ట్ అవుతూ ఉంటాయి, కొన్నేమో ఇది ముందే స్క్రిప్ట్ రాసేశారులే అని అనిపిస్తూ ఉంటుంది. కొన్ని రియాలిటీ షోస్ అంటూ ప్రతి ఒక్కరు రియల్ లైఫ్లో జరిగిన సంఘటనలు మనందరికీ కళ్ళ ముందు కనిపించేలా చేస్తూ ఉంటారు. అలాంటి రియాలిటీ షోనే Bigg Boss. Bigg Boss reality show గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని అంటాను నేను. ఎందుకంటే మొదటి షో ప్రారంభమైనప్పుడు అసలు ఇలాంటి షోని మన తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారా అనుకున్నాం. అది ఒకటి కాదు, రెండు కాదు, 7 ముగించేసుకుని 8లోకి కూడా వచ్చింది. ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే ఇంతకాలం ఈ షో మన తెలుగులో ఆదరణ అందుకోవడం గల కారణం ఆ హౌస్లో జరిగే సంఘటనలు, ముఖ్యంగా హౌస్ మేట్స్ సన్నివేశాలు, ఎంతో ఆసక్తికరంగా ఉండే సన్నివేశాలు, ఏడవటాలు, కన్నీళ్లు పెట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, విషాదకరమైన విషయాలు చెప్పడాలు, ఇక ఆనందించడం, నవ్వడం, ఇలా అన్ని రకాల ఎమోషన్స్, రకరకాల వ్యక్తులు, వివిధ రకాల లైఫ్ స్టైల్స్ నుంచి, వివిధ రకాల పరిస్థితుల నుంచి వచ్చిన వాళ్ళు దాదాపు ఓ 3 నెలల పాటు ఓ హౌస్లో ఉంటే వాళ్ళు ప్రవర్తించే చిత్ర విచిత్రమైన తీరుని మన కళ్ళకు కనిపించేలాగా ఆ సీన్స్ అన్నింటిని క్యాప్చర్ చేసి మనకి రోజు ప్రసారం చేస్తూ ఉంటారు. అలా హౌస్ మేట్స్ కూడా ఆ హౌస్లో చివరిదాకా కొనసాగడం కోసం నానా రకాల స్ట్రాటజీస్, బిగ్ బాస్ పెట్టే గేమ్స్ అన్నిటినీ చాలా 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 బాగా ఆడుకుంటూ వస్తారు. ఈ సమయంలోనే కొంతమంది ప్రేక్షకాదరణ ఎక్కువగా పొందుతూ ఉంటే ఓటింగ్స్తో చివరి వరకు వస్తారు, కొంతమంది మధ్యలోనే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఈ మధ్య కాలంలో వచ్చిన తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లోని కంటెస్టెంట్ల పరిస్థితి కూడా అంతే. ప్రతి కంటెస్టెంట్కి వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు ఎన్నో సందర్భాల్లో వాళ్ళ హౌస్లో మాట్లాడుతూ అందరితో షేర్ చేసుకుంటూ కంటతడి పెడుతూ ఉంటే ఆ సీన్స్ మనం చూస్తూ అయ్యో ఇలా జరిగిందా అని అనుకుంటాం. అలా జరిగిన సంఘటనే బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో కంటెస్టెంట్ అయిన మణికంఠ. ఇతడి గురించి కూడా పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎలిమినేషన్ ప్రక్రియలో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం, ముఖ్యంగా తన జీవితంలో ఏం జరిగిందో తెలుసా? తల్లిపోతే చేతిలో చిల్లి గవ్వ కూడా లేని తాను డబ్బుల కోసం అందరినీ అడుక్కొని కట్టే కట్టే పోగు చేసి తన తల్లి దాన కార్యక్రమాన్ని జరిపించాను అంటూ బోరుబోరుమని ఏడుస్తూ ఉంటే హౌస్ మేట్స్ మాత్రమే కాదు, చూస్తున్న ప్రేక్షకులు కూడా హృదయం కరిగిపోయింది. అంతేకాదు, పెళ్లి చేసుకుని తన భార్య కూతుర్ని అమెరికాలో వదిలి వచ్చేశానని, తనకి చిన్నప్పటి నుండి జీవితంలో గెలుపు అంటూ లేదని, అందరు అవమానాలు తర్వాత అంతేకాకుండా గుర్తింపు లేకుండా వచ్చానని, ఈ హౌస్లో ఉండి గెలిచి సాధించి తన భార్యని మరియు తన కూతుర్ని తిరిగి తన దగ్గరికి తెచ్చుకోవాలి అంటూ బోరు బోరుమని ఏడ్చాడు. ఇలాంటి సందర్భంలోనే మరి మణికంఠకి సంబంధించిన వ్యక్తిగత విషయాల్లో ఒకటి, ముఖ్యంగా మణికంఠ భార్య ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఏం చేస్తుందో అన్న విషయాల్లోకి వెళ్తే, మణికంఠది ప్రేమ వివాహం. తల్లిపోయిన కొన్నాళ్ల తర్వాత ఇక తనకి జీవితం వద్దు అంటూ తన జీవితాన్ని చాలించాలనుకున్న సమయంలోనే అతడి భార్య శ్రీప్రియతో స్నేహం ఏర్పడింది. కొన్నేళ్ల పాటు మంచి ఫ్రెండ్స్గా ఉన్న వీళ్ళిద్దరూ ఆ తర్వాత ప్రేమలో పడి మణికంఠ భార్య అమెరికాలో ఉద్యోగం చేయడంతో భార్యతో కలిసి వెళ్ళిపోయాడు.
పెళ్లి.
తన నమ్మి వచ్చిన తన భార్యకి ఎంతో ఆనందాన్ని ఇవ్వాలని, ఏ కష్టం లేకుండా చూసుకోవాలనుకున్నాడట. అందుకే అమెరికాలో కూడా ఎన్నో రకాల పనులు చేస్తూ బాగానే ఉన్నారట. అలాంటి సందర్భంలోనే తన భార్యకి పండంటి కూతురు పుట్టడంతో తన అమ్మే తన తిరిగి కూతురుగా పుట్టింది అని ఎంతో ఆనందించాను అని కన్నీరు మున్నీరు అయ్యాడు. కానీ ఏం చేసినా తన జీవితంలో ఒక గోల్ అంటూ లేదని, తనని ఎవరూ గౌరవించేవాళ్ళు కాదని, ముఖ్యంగా తన సొంత అత్తమామలు కూడా తనని గుర్తించేవారు కాదని, పైగా తన భార్యే నువ్వు ఏదో ఒకటి సాధించి ఓ గుర్తింపును సంపాదించుకొని నీకంటూ ఓ గోల్ని క్రియేట్ చేసుకొని గోల్ని సాధించి వస్తేనే తాను తన కూతురు మళ్ళీ నీ దగ్గరికి వస్తారు అని చెప్పడంతో తన భార్య కూతుర్ని అమెరికాలో వదిలేసి తన జీవితంలో సాధించాల్సిందంటూ వెతుక్కుంటూ ఇండియాకు వచ్చేశాడట. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టాలు పడ్డానని, సినిమాల్లో ఎన్నో వెబ్ సిరీస్లోనూ షార్ట్ ఫిలిమ్స్లోనూ చిన్న చిన్న క్యారెక్టర్స్ పోషిస్తూ ఆ తర్వాత సీరియల్స్లో నటిస్తూ జీవితంలో నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్న సమయంలోనే అదృష్టం కొద్దీ తనకి బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చిందని చెప్పాడు. కానీ హౌస్ మేట్స్ అందరూ తనని అన్ఫిట్ అని అంటున్నారని, హౌస్కి పనికిరానని ఏడిపిస్తూ ఉన్నారని, మీ అందరికీ నా జీవితంలో జరిగిన విషాదం ఏం తెలుసు అంటూ బోరు బోరుమని ఏడుస్తూ తన భార్య కూతురు గురించి వెలుగులో ఈ విషయం నెట్టింట్లో ఇంకొకసారి సెన్సేషన్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.